అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఈరోజు చికెన్ ఫ్రై చేశానండి, మేతి చికెన్ ఫ్రై. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత నేను రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు చీలికల్లా చేశాను. సన్నగా చీలికల్లా చేసుకుంటే మనకి కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. కొంచెం ఉల్లిపాయలు పెద్ద సైజు వస్తాయి కదా ఇప్పుడు, అలా పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటే సన్నగా కట్ చేసుకోవాలండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోద్ది. నేను నీరు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట ఉప్పు పసుపు వేయడం వల్ల. నేనైతే కొంచెం సాల్ట్ వేసాను, కళ్ళుప్పు అయితే వేయలేదు. ఇవి కొంచెం దోరగా బాగా వేగాలండి. అలా వే వేగినప్పుడే మన కూర అనేది రుచి బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసాను ఇందులోను. కరివేపాకు వేసి చక్కగా బాగా మగ్గనిద్దాము వీటిని. ఇలా మగ్గిన తర్వాత నేను చికెన్ లోపు ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకుని వచ్చానమాట. వాష్ చేసి వచ్చి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఈ హాఫ్ కేజీ చికెన్కి చక్కగా నీట్గా ఉల్లిపాయల్లో కలిసేలా కలుపుకోవాలి. నేనైతే వాటరు దీంట్లో వచ్చిన వాటర్తోనే నేను ఫ్రై చేసుకుంటాను. మీకు అవసరం అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి, కానీ ఇలా ఏగితేనే టేస్ట్ బాగుంటుంది, చాలా రుచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత నేను ధనియాలు, గసగసాలు, జీలకర్ర, గరం మసాలా ఆడి పెట్టుకున్నాను. అది కూడా ఒక స్పూన్ వేస్తాను. తర్వాత చక్కగా బాగా కలిపిన తర్వాత ఇది ఇప్పుడు కొంచెం మసాలా వేసుకున్నాను అనమాట. ఈ మసాలా కూడా బాగా మగ్గాలి ఇందులోను. అలా మగ్గిన తర్వాత మనం కొంచెం మన టేస్ట్కి కారానికి సరిపడగా కారం అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే ఎవరు తినే కారాన్ని బట్టి వాళ్ళు. నేనైతే ఈరోజు ఇనప బాండీలో చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి కుండలో, ఒక్కొక్కసారి ఇనప బాండీలో అలా. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను నా రుచికి సరిపడగానే. కారం చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోవాలి. చక్కగా కారం అయితే సరిపోయింది కదా. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఉంచుతాను. దాంట్లోంచి వాటర్ అనేది అదే రిలీజ్ అయ్యి చక్కగా చికెన్ అనేది కుక్ అవుతుంది. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఛానల్లోకి వెళ్ళండి. మీకు కనుక రెసిపీస్ నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసిందో, ఆ వాటరే సరిపోద్ది మనం అలా ఫ్రై చేసుకుంటూ ఉంటేనే.
నేను దొడ్లో వేసాను మెంతికూర ఒకరోజు మీకు చూపించాను. ఆ మెంతికూర చక్కగా బేబీ మెంతికూరలా ఉంది. ఇప్పుడు కట్ చేసి తెచ్చుకున్నాను నేను. చూసారు కదా, ఒక కట్ట అయితే అవుతుంది. ఫ్రెష్గా ఉంది. కడిగి నీట్గా మెంతికూర అనేది ఇసుకలో ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి శుభ్రంగా వేసుకున్నాను నేను. వేసుకొని కలిపేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ మెంతి చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైకు, షేరు, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎంత బాగా అయిందండి ఫ్రై అయితేనే చూడండి, ఎమ్మిగా ఉంది. రైస్ కానీ చపాతీకి కానీ జొన్న రొట్టె కానీ దేనికైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే చాలా బాగా నచ్చింది, టేస్ట్ బాగా వచ్చింది, ఎంతో బాగా వచ్చింది, రుచిగా వచ్చింది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.